భారత క్రికెట్లో స్టార్ ప్లేయర్స్గా ఎదిగిన వారు చాలామంది సాధారణ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. మహిళల క్రికెట్లో కూడా దీనికి మినహాయింపు కాదు. ఇదే తరహాలో కష్టాలను దాటుకుని అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటుతోంది తెలుగమ్మాయి గొంగడి త్రిష. అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ సెంచరీ చేయడంతో త్రిష పేరు మారుమ్రోగిపోతోంది. టీ ట్వంటీల్లో హాఫ్ సెంచరీ చేయడమే గొప్ప విషయం అనుకుంటే ఏకంగా సెంచరీ బాదేసింది ఈ భద్రాచలం అమ్మాయి. వరల్డ్ కప్ ఆద్యంతం అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొట్టిన గొంగడి త్రిష తన జర్నీ ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిచ్చేదే. ఖమ్మంలోని భద్రాచలం ఈమె స్వస్థలం. త్రిష తండ్రి రామిరెడ్డి అండర్ సిక్స్టీన్లో రాష్ట్ర హాకీ జట్టుకు ప్రాతినిధ్యం వహించారు. కుమార్తెను ఏదో ఒక స్పోర్ట్స్లో రాణించేలా ప్రోత్సహించాలని భావించిన రామిరెడ్డి తొలుత టెన్నిస్, బ్యాడ్మింటన్ లాంటి ఆటలు ఆడేలా త్రిషను ప్రోత్సహించారు. కానీ కూతురు సత్తా, ఉత్సాహం చూసి తను క్రికెట్కు బాగా సరిపోతుందని గుర్తించి అందులోనే ప్రోత్సహించారు. చిన్న వయస్సులో ప్లాస్టిక్ బాల్, బ్యాట్తోనే ఆయనే ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. ఐదేళ్ల వయసు వచ్చాక తనతో పాటు జిమ్ముకు తీసుకెళ్లి రోజుకు మూడు వందల బంతులతో త్రిష చేత ప్రాక్టీస్ చేయించేవారు. త్రిషకు మెరుగైన శిక్షణ అవసరమని భావించిన రామిరెడ్డి రెండు వేల పన్నెండులో హైదరాబాద్లోని సెయింట్ జాన్స్ అకాడమీలో జాయిన్ చేశారు. భద్రాచలం నుంచి హైదరాబాద్కు షిఫ్ట్ అయిన రెండేళ్లలోపే త్రిష హైదరాబాద్ అండర్ సిక్స్టీన్ జట్టుకు ఆడింది. ఆ తరువాత ఏడాదే అండర్ నైన్టీన్, అండర్ ట్వంటీ త్రీలో రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించింది. అటుపై అండర్ నైన్టీన్ ఛాలెంజర్ ట్రోఫీలో ఆడే అవకాశం త్రిషకు లభించింది. రెండు వేల ఇరవై మూడులో త్రిషకు ఏకంగా I C C under nineteen women's T twenty world కప్లో ఆడే అవకాశం వచ్చింది. ఆ సిరీస్లో ఫైనల్లో ఇరవై నాలుగు పరుగులు చేసి జట్టు విజయానికి తోడ్పడింది. ఇప్పుడు మలేషియా రాజధాని కౌలాలంపూర్ వేదికగా జరిగిన under nineteen women's T twenty ప్రపంచ కప్లో కూడా త్రిష అదరగొట్టింది. స్కాట్లాండ్తో జరిగిన మ్యాచ్లో త్రిష యాభై తొమ్మిది బాల్స్లో నూట పది పరుగులతో నాటౌట్గా నిలిచింది. త్రిష ఆటను చూసి ఆమె తండ్రి ఎంతగానో సంతోషిస్తున్నారు. తన కూతురు మంచి క్రికెటర్గా ఎదిగితే చాలనుకున్న ఆయన ఖర్చుల కోసం నాలుగు ఎకరాల పొలాన్ని సైతం అమ్మేశారు. తండ్రి త్యాగం, తన కష్టం ఫలించి త్రిష అండర్ నైన్టీన్ మహిళల ప్రపంచ కప్లో అద్భుతంగా రాణించింది. మెగా టోర్నీలో మూడు వందల తొమ్మిది పరుగులు, ఏడు వికెట్ల ప్రదర్శనతో అదరగొట్టింది. ఈ అద్భుతమైన ఆటతీరుతో తన కోసం తన తండ్రి పడిన కష్టాలు, బాధలన్నీ మర్చిపోయేలా చేసింది. త్రిష కెరియర్కు ఇది ఆరంభం మాత్రమే. ఇకపై సీనియర్ క్రికెటర్గా మరిన్ని శిఖరాలు అందుకోవాలన్నది అభిమానుల ఆకాంక్ష. ఆటల్లో ఏముందిలే అనుకునే వారికి త్రిష కెరియర్ గొప్ప ఉదాహరణ. అలాగే పిల్లలకు చదువు మాత్రమే కాదు, వారికి నచ్చిన రంగాల్లో ప్రోత్సహిస్తే ఛాంపియన్లు అవుతారనడానికి ఆమె జర్నీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు.